Welcome to my channel Kaustubham. అర్థం కాని వయస్సులో అన్నీ ఇచ్చి అర్థమయ్యే వయస్సులో కన్నీళ్లను తెప్పిస్తుంది. అదే జీవితం మరి. ఈ ప్రపంచంలో అంతు పట్టనిది నాన్న ప్రేమ, అంతు లేనిది అమ్మ ప్రేమ. ఇతరుల నుండి ఆశించటములో తప్పు లేదు, ఇవ్వడము కూడా నేర్చుకోవాలి. తీసుకుంటే పర్వాలేదు, ఇవ్వడము కూడా తెలిసి ఉండాలి. నాకు కావాలి అని అడిగినట్లుగానే ఇదిగో తీసుకో అనే మాట కూడా రావాలి. జీవితంలో నమ్మకపోతే పూర్తిగా నమ్మకూడదు, నమ్మితే సందేహించకూడదు. కాలం నీవు కలిసే వ్యక్తులను నిర్ణయిస్తుంది. హృదయం మీరు కోరే వ్యక్తులను నిర్ణయిస్తుంది. మీ ప్రవర్తన మీతో ఉండేవారిని నిర్ణయిస్తుంది. ఉపాయాన్ని ఆలోచించేటప్పుడే రాగల అపాయాన్ని కూడా అంచనా వేయాలి. ఇది వివేకవంతుల లక్షణం. జీవితంలో మనిషికి రెండు రకాలైన బాధలు. ఒకటి మనిషిని తాకేది, ఇది తగ్గటానికి సమయం పడుతుంది. రెండవది మనస్సును తాకేది, ఇది తగ్గటానికి సమయమే సరిపోదు. హద్దులకు మించిన ఆశలు ఉంటే శక్తికి మించిన కష్టాలు పడవలసి వస్తుంది. నీతో అవసరము లేకుండా నిన్ను ఎవ్వరూ ఇష్టపడరు. ఎందుకంటే స్వార్థం మనిషి హక్కు కాబట్టి. Thanks for watching. Like, share and subscribe my channel.